శకుంతల కించిత్ సిగ్గుపడింది. ఎందుకు? పెద్దల ఆశీర్వచనం లేకుండానే తనంతట తను ఒక ఆశ్రమంలో పెరుగుతూ ఇంతటి పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నాను అని ఒక రకంగా మనసులో కలవలపడుతుంది. తండ్రికి ఏ విధంగా ఈ విషయం చెప్పాలి అని తర్జన భర్జన పడుతున్న సమయంలో కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆమెను చూశాడు, శకుంతలను చూశాడు. శకుంతల ఏదో మద మదన పడుతోంది అన్న విషయం కణ్వ మహర్షికి అర్థమైంది. ఆయన వెంటనే ఆయన లేని సమయంలో ఏం జరిగింది అనేది ఒక దివ్య జ్ఞానంతో చూస్తాడు. ఆహా, దుష్యంతుడు వచ్చాడు, వీళ్ళిద్దరూ గాంధర్వ వివాహం చేసుకున్నారు అన్న విషయం ఆయనకి స్ఫురణకి వచ్చేసింది. అప్పుడు ఆయన ఒక విషయం ఆలోచించాడు. శకుంతల తనకు కావలసిన వ్యక్తిని కాదు, తనకు సరి అయిన వ్యక్తిని. కావలసిన వేరు, సరి అయిన వేరు. ఆవిడ ఒక మేనకకి జన్మించిన స్త్రీ. ఆవిడ అందానికి, ఐశ్వర్యానికి, ఆవిడకున్న ధర్మనిరతికి కావలసిన వ్యక్తిని ఆవిడ ఎన్నిక చేసుకుంది, ఎంపిక చేసుకుంది. ఈ వివాహంలో నేను చూపించగలిగిన లోపం ఏమీ లేదు అని కణ్వ మహర్షి ఆలోచించాడు. ఇక్కడ ఈ వివాహాల దగ్గరకు వచ్చినప్పుడు వ్యాస మహర్షి తల్లిదండ్రులకు కూడా కొన్ని సూచనలు ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే పిల్లలు ప్రేమించామని కానీ పెళ్లి చేసుకుంటున్నామని కానీ చెప్పినప్పుడు వెంటనే అరిచి గోల చేసి వాళ్ళ మీద ఒక వ్యతిరేక భావంతో మీద పడడం కాకుండా అసలు ముందర వాళ్ళ మనసులో ఉన్నదేమిటో తెలుసుకోవడం, ఆ వ్యక్తుల గురించి తెలుసుకోవడం, ఒక సంయమనం పాటించడం అనే విషయం మనకి కణ్వ మహర్షి అంతటి వాడి చేత చూపిస్తాడు. అలాగే ఆహా, ఈ వివాహంలో లోపం ఏమీ లేదు, తనకి కావలసిన వ్యక్తిని కాకుండా తనకు సరి అయిన వ్యక్తిని, ఆమె సౌభాగ్య లక్షణాలకు సరిపడ్డ అతన్నే ఆమె గాంధర్వ వివాహం జరి చేసుకుంది అని చెప్పేసి సంతృప్తి ప్రకటిస్తాడు. ఆమె మనసులో ఉన్న ఆలోచనల్ని గమనిస్తాడు, ఆమె రూపురేఖల్లో వచ్చిన భావాల్ని అతను గమనిస్తాడు. ఇవన్నీ గమనించి, అమ్మా నువ్వు సరైన వ్యక్తినే ఎంచుకున్నావు, పర్వాలేదు అని ఒక చిన్న ఆనందం వ్యక్తం చేస్తే శకుంతల కూడా తన మమ తమ వివాహం ఈ కణ్వ మహర్షి ఆదరణ పొందింది, కణ్వ మహర్షి అక్కడ లేకపోయినా కూడా అంగీకారం తెలియచేసినట్లుగా అయి చాలా ఆనందంగా మనసులో ఉంటుంది. అప్పుడు కణ్వ మహర్షి అడుగుతాడు శకుంతలని, నీ వివాహం నాకు ఆనందకరమైన విషయమే, నువ్వు రెండు వరాలు ఏదైనా కోరుకో అంటాడు.
వెంటనే ఆమె నిశ్చల బుద్ధితోటి, ఎక్కడ పెరిగింది? కణ్వ మహర్షి ఆశ్రమంలో పెరిగింది. ఆశ్రమం అంతా ఏమిటి? ధర్మం. అలాంటిది ఆమె ఆలోచించి ఒకటంటుంది, మహర్షి మీరు రెండు వరాలు అడిగారు, నాకు ఇస్తానన్నారు మీరు దయతోటి. మొదటి వరం ఏమిటంటే, నా బుద్ధి నా ఆలోచన ఎప్పుడూ కూడా ధర్మం పట్లే ఉండాలి. ధర్మానికి వ్యతిరేకంగా నా మనసు ఎప్పుడూ కూడా నిర్ణయం తీసుకోకూడదు. ఇలా ఉండేటట్లుగా నాకు మొదటి వరం ఇవ్వండి. నేను ధర్మబద్ధమై ఉండాలి, ధర్మబద్ధురాలనై జీవించాలి, నా ఆలోచనలు ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉండాలి అని ఈ ఆలోచనలన్నింటినీ కూడా ధర్మం వైపే నడిపేటట్టుగా ఒక వరం ఇవ్వండి అంటుంది. ఎవరైనా అడుగుతారా ఇలాంటి వరం? కణ్వాశ్రమంలో పెరిగింది కాబట్టి, అంతటి విజ్ఞత ఉన్న స్త్రీ కాబట్టి శకుంతల ఈ రకంగా అడుగుతుంది, ఎప్పుడూ కూడా ధర్మానికి వ్యతిరేకంగా నేను ఏ పని చేయకూడదు సుమా అంటుంది. సరే, రెండవ వరం ఏమిటంటే, నాకు పుట్టబోయే సంతానం నా కుమారుడు వంశోద్ధారకుడు కావాలి, మామూలు రాజు కాదు, వంశోద్ధారకుడు కావాలి అని చెప్పేసేసి చెప్తుంది. చాలా సంతోషిస్తాడు కణ్వ మహర్షి. ఆమె కోరిన వరాలు కూడా ఎంత న్యాయబద్ధంగా ఉన్నాయి, ఎంత ధర్మబద్ధంగా ఉన్నాయని ఆలోచించి అలాగేనమ్మా అంటాడు. అలాగే శకుంతలకి ఓ చిన్న శిశువు జన్మిస్తాడు. వాడు మెల్లిమెల్లిగా పెరిగి పెద్దవాడవుతాడు. ఎంత పెద్ద జంతువులైనా సరే, ఆశ్రమంలో జంతువులు కదా ఎక్కువ ఉంటుంటాయి, వాటిని అన్నిటినీ పట్టుకుని వచ్చి ఆ పులుల మీదైనా సింహాల మీదైనా సరే లేళ్ళు మీదైనా సరే వాటి మీద కూర్చుని అటు ఇటు ఆడుతూ వాటిని అదమాయిస్తూ చక్కగా మొత్తం ఆశ్రమం వాతావరణం అంతా కూడా ఆ కుమారుడి జననంతో సౌందర్యభరితం అయిపోయిందిట. ఫుల్ మొత్తం అంతా కూడా ఒక రకమైన విలక్షణత వచ్చింది. అందరూ కూడా అతను మునులు, చిన్న చిన్న మునులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరూ కూడా సర్వదమనుడు, అతనికి సర్వదమనుడు అని పేరు పెట్టి అతన్ని అందరూ కూడా ముద్దు ముద్దు చేస్తూ చక్కగా అతన్ని అల్లరిని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఈ రకంగా జరుగుతూ ఉన్నప్పుడు చాలా కాలం అయిపోయింది. దుష్యంతుడు తన పంపిస్తానన్న జనాన్ని పంపించలేదు, ఒక మాట రాలేదు. అతను ఏమిటనుకుంటున్నాడో అతని ఆలోచన ఏమీ తెలియలేదు. శకుంతల ఇక్కడ కుమారుని పెట్టుకుని ఉంది. కుమారుడు మెల్లిగా పెద్దవాడయ్యాడు, ఏడెనిమిది సంవత్సరాల వాడయ్యాడు. కానీ ఒక్కరోజు కూడా కణ్వ మహర్షి దగ్గరికి వెళ్ళి శకుంతల అడగదు, నేను నా భర్త దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను, నన్ను పంపించు అని అడగదు.
ఎందుకంటే ఇక్కడ ధర్మం చెప్పింది కదా ఆవిడ. గాంధర్వ వివాహం చేసుకున్నవాడు తాను తీసుకెళ్ళవలసిన ధర్మం తనకుంది, భర్తకుంది. కానీ అక్కడికి వెళ్ళిపోవలసిన ధర్మం తంది కాదు. సమ సకల మర్యాదలతోటి సకల గౌరవాలతోటి కూడా దుష్యంతుడు తన మంత్రివర్గాన్ని పంపి తన్ని గౌరవంగా తీసుకెళ్ళాలి. అది ఆవిడ ఆశించింది, అది ధర్మం కూడా. కానీ తను వెళ్ళి కణ్వ మహర్షిని నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని మాట్లాడదు. ఆ రకంగా వాతావరణం జరుగుతూ ఉంటుంది. మిగిలింది ఏమైందో తర్వాత చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.